ఈరోజు నీకు ఏదో సంథింగ్ ప్రాబ్లం, నువ్వు నాకు చెప్పట్లేదు, తర్వాత చెప్పు ఓకేనా? మన వాళ్ళందరూ వెళ్ళిపోయాక నాకు చెప్పచ్చు ఓకే? నువ్వు మాత్రం వెళ్ళిపోయినా మళ్ళీ రా ఓకే? నేను అప్పుడే లైవ్ ఎండ్ చేయను. టమోటో హాయ్ అంటున్నారు చారి అన్నయ్య. ఈ అక్కకన్నీ చెప్తావు కదా టమోటో. కిషోర్ గారు ఉన్నారా? అయ్యో కిషోర్ గారు ఎక్కడున్నారు? కింద దిగండి. పైన ఎవరెవరు ఉన్నారు కిందకి దిగండి. టమోటో ఏం కాదక్క, నాకు ఈ సింబల్ నచ్చింది. ఓయ్ అదేం సింబల్ నచ్చడం? ఆ సింబల్ నచ్చిందంట. ఓ పోనీ ఆ కారు సింబల్ నచ్చిందంటే ఓకే అన్న, టమోటో నచ్చిందంటే ఓకే అన్న, ఇదేం సింబల్ నచ్చాడు టమోటో? అక్క ఈరోజు ఎమోజీకి కట్టు కట్టారు, బాగుంది అందుకే పెడుతున్నా. అయ్యో అయ్యో టమోటో నిజంగా ఏమైంది అనుకున్నాను కదా. Okay it's okay. వెన్నెల వెళ్ళిపోయేటప్పుడు బాయ్ చెప్పురా. నేను ఎవరికైనా బాయ్ చెప్పేసి వస్తాను, కొంచెం నాకు కూడా బాయ్ చెప్పేసి వెళ్తే నేను అందరి పేర్లు పిలవకుండా ఉంటాను ప్లీజ్. కొంచెం మళ్ళీ స్ట్రెస్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అందరి పేర్లు అలా పిలుస్తూ ఉండడం అంటే. Alex good morning Chamu sister, very good morning Alex brother. Like like Alex brother. నేను చెప్పా bye. Yes yes Bhagya brother, I know నువ్వు చెప్తావు, ఎందుకంటే మనం అందరం చెప్పుకుంటాం, ఎందుకంటే మనకు తెలుసు యూట్యూబ్ కష్టాలు, లైవ్లు కష్టాలు మనకు తెలుసు. అంత స్ట్రెస్ పెట్టి పిల్లలంటే కొంచెం ఇబ్బంది. ఓం నమ శివాయ, జై శ్రీరామ్ అంటున్నారు భాగ్య బ్రదర్, ఇది చారి అన్నయ్య. నేనైనా ఎవరు లైవ్కి వెళ్ళినా నేను బాయ్ చెప్పేసి వస్తాను brother. Like done, thank you thank you Alex brother. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. కొంతమంది ఏమో పైనుంచి చూస్తారు, నా పేరు పిలిస్తేనే కింద దిగుదాం, లేదంటే చామ ఒక లైవ్లో కింద దిగను అని చెప్పి చూస్తూ ఉంటారో ఏమో. సౌజన్య గారు దిగండి. అలెక్సీ నమస్తే, ఓం గణేశాయ నమః అంటున్నారు చారి అన్నయ్య. లావణ్య సిస్టర్ హాయ్ చాము గారు అంటున్నారు. ఏంటి లావణ్య సిస్టర్ ఈరోజు ఈ మధ్య ఇలా తుర్రుమని ఒక మెసేజ్ చేసి లైక్ చేసి వెళ్ళిపోతున్నారు? Like like. Lavanya sister ఎలా ఉన్నారు, బాగున్నారా? ఎలా జరుగుతుంది మీ లైవ్? దగ్గరలోకి వచ్చారు, కంగ్రాచులేషన్స్. ఎక్కడొచ్చాను సిస్టర్? బాయ్ అక్క అంటున్నారు tomato. Okay okay bye tomato, మళ్ళీ రా ఓకేనా? సరే ఏ ప్రాబ్లం లేదన్నావా, it's okay.
ఇంకెక్కడ సిస్టర్, ఇంకా ఎక్కడో ఉన్నాను, ఇంకా రావడానికి టైం పట్టిద్ది సిస్టర్. మీ అందరూ సపోర్ట్ చేయండి కొంచెం నాకు లాంగ్ వీడియోస్ చూసి. 15th like, thank you, thank you Lavanya sister. Tiffin అయిందా సిస్టర్? ఏం తిన్నారు? ఇదిగోండి కళాయి పెట్టుకున్నాను. బెండకాయ ఫ్రై సింపుల్గా ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు ఏంటంటే ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తే మా వాళ్ళకి బాగా నచ్చుతుంది, సో నేను అలా ఫ్రైలా చేస్తాను. సుబాని గారు, చాము గారు వంట ఏం చేస్తున్నారు? బెండకాయ ఫ్రై. నాని అఫీషియల్ హాయ్ అండి, hi hi, welcome to my live. Like చెప్తే లైక్ చేయండి నాని గారు. అప్పుడప్పుడు మెరుపు తీగలా వచ్చి వెళ్తూ ఉంటారు నా ఛానల్కి. Thank you, thank you so much support చేస్తున్నందుకు. వీడియోస్ పెడుతున్నారా? Yes yes sister, Lavanya sister, videos ఉన్నాయి చూడండి. 3 డేస్కి ఒక వీడియో వస్తుంది అది. లైక్ డన్, ఎస్ ఎస్ అంటున్నారు. Thank you Nani గారు సపోర్ట్ చేస్తున్నందుకు. కొంచెం మీరు ఫ్రీగా ఉంటే కొంచెం లాంగ్ వీడియోస్ చూడండి, నాకు యూస్ఫుల్ అవుతుంది నా ఛానల్కి. ఇంకా నేను కొంచెం ఆయిలే వేసుకున్నానండి, ఎందుకంటే ఇవి ఫ్రై చేసుకుంటూ తీసేస్తూ ఉంటాను, ఎక్కువ ఆయిల్ వేయట్లేదు. ఇది సింపుల్ రెసిపీ, కొంచెం కష్టంగానే.